నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జూలై 19న ఇండి కూటమి కీలక భేటీ. జై తెలంగాణ అనటానికి ఉన్న సిగ్గు అలా చేయటానికి లేదా? ఏసీబీకి చిక్కిన పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇన్ చీఫ్. నందిగామ పట్టణంలో 13 వార్డులు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. 9 రోజుల పాటు ఉపాధ్యాయులు స్వయంగా వంట చేసి విద్యార్థులకు కడుపు నింపారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మడకశిర మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ల పదవిని కైవసం చేసుకున్న టీడీపీ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీ చైర్పర్సన్, వైస్ చైర్మన్ల ఎన్నిక ఏకగ్రీవమైంది. మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న 14 మంది కౌన్సిలర్లు ఎమ్మెల్యేతో కలుపుకొని 15 మందితో ఏకగ్రీవం. మున్సిపల్ చైర్మన్గా 15వ వార్డు కౌన్సిలర్ నరసింహరాజు, వైస్ చైర్మన్గా 4వ వార్డు కౌన్సిలర్ ప్రభావతిని ఎన్నుకున్నారు కౌన్సిలర్లు. చైర్పర్సన్ మరియు వైస్ చైర్మన్ల చేత ప్రమాణ స్వీకారం చేయించారు ఆర్డీఓ అధికారి ఆనంద్ కుమార్. ఇక చైర్పర్సన్ ఎన్నికకు హాజరు కాలేదు వైసీపీ కౌన్సిలర్లు. వైసీపీ పార్టీ సొంత సభ్యులే పార్టీ ఫిరాయించి గతంలో ఉన్న వైసీపీ చైర్పర్సన్ను గద్ద దింపటంతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న టీడీపీ చైర్మన్ పదవిని సొంతం చేసుకుని మడకశిర మున్సిపాలిటీలో జెండా ఎగరవేశారు. ఇక టీడీపీ సంబరాల్లో తెలుగు తమ్ముళ్లున్నారు.
ప్రక్రియను చేయడానికి నియమించిన ప్రత్యేక అధికారి శ్రీ ఆర్డీఓ సార్ ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ ఈనాడు ఎన్నికల ప్రక్రియను స్టార్ట్ చేయవలసిందిగా సార్ ఆహ్వానిస్తుంది. Thank you sir.
తీర్మానించడమైంది. ఇక తదుపరి ఏకగ్రీవంగా ఎన్నికైన చైర్పర్సన్, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ వారికి సర్టిఫికెట్లు డిక్లరేషన్ అదేవిధంగా ఓత్ ప్రమాణం చేయించబడుతుంది. డిక్లరేషన్ ఇస్తుంది.
మడకశిర నగర పంచాయతీ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్గా ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన
కౌన్సిల్ యొక్క చైర్పర్సన్గా ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం ఎడల
భారత సంవిధానము ఎడల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని
యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగిందునని నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలంగా జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాల తీరుని ప్రజలకి వివరించారు. ఇటీవల MLC Mondithoka Arun Kumar Pushpa 2 cinema dialogue రప్పా రప్పా చేస్తాం వ్యాఖ్యలపై స్పందించి కౌంటర్ ఇచ్చారు. ప్రజాప్రతినిధిగా బాధ్యత గల పదవిలో ఉండి రప్పరప్ప నరికేస్తామంటూ మాట్లాడటం సరికాదని ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం రప్పరప్ప అధికారంలోకి రావడంతో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని, అభివృద్ధిలో రప్పరప్ప ముందుకు వెళ్తున్నామని తెలిపారు. వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో దాచుకోవటం, దోచుకోవటం, వసూలు బ్రదర్స్గా నియోజకవర్గ ప్రజలు వారికి నామకరణం చేసినా ఇంకా బుద్ధి రాలేదని, ఇప్పుడు కార్యకర్తల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యల్ని, సినిమా డైలాగుల్ని మాట్లాడటం మానుకోవాలని కౌంటర్ ఇచ్చారు.
చేసిన ఆరోపణలు, అదేవిధంగా ఆయన చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తున్నామండి. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక ప్రజాప్రతినిధిగా ఆయన రాజకీయాల్లో హత్యలుండవు, సూసైడ్స్ అంటారు కదా, ఆయన స్వయంగా ఆయన గొయ్యిని దోకున్నారు. ఏ రాజకీయ నాయకుడు మేము అధికారంలోకి వచ్చి రపారప అందరినీ నరికేస్తాం అంటే ఎవరు హర్షిస్తారు, ఎవరికి ఆయనకు మద్దతు ఇస్తారు? అంటే ఆయన బుద్ధి ఆయనే చూపించుకుంటున్నారు అనమాట. అంటే ప్రజాప్రతినిధి అయితే రేపు అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఏదైతే హామీ ఇస్తున్నారో, ఏదైతే వాగ్దానం చేస్తున్నారో అధికారంలోకి వచ్చాక అందరినీ రపారప నరికేస్తానని పూర్తిగా మేము ఖండిస్తున్నామండి. ఆయన ఇంకా అధికారంలోకి రావటానికి ఆయన ఏదైతే కలలుగా అంటున్నారో ఇంకా 4 సంవత్సరాలు వెయిట్ చేయాలి మరి. కానీ మేము ఇప్పుడు ఆల్రెడీ మేము అధికారంలోనే ఉన్నాం కదా, మరి ఆయనలాగా మేము కూడా తలుచుకుంటే, కానీ మాకు సభ్యతా సంస్కారం ఉంది, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో మాకు తెలుసు. ప్రజాప్రతినిధులం మేము నరకటంలో కాదండి రపారప మేము చూపించేది అభివృద్ధిలో చూపిస్తాం. రపారప మేము అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు రపారప పెన్షన్ పెంచేశారు. రపారప ఏదైతే ఉద్యోగాలు హామీ ఇచ్చారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఎగ్జామ్ కూడా రాసేసి ఇంటర్వ్యూలు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా రప్పారప్ప గ్యాస్ ఉచితంగా మేము అందజేస్తాము. మేము అభివృద్ధిలో రప్పారప్ప చూపిస్తాం. రోడ్లు చూసారు ఏ విధంగా ఉన్నాయో గతంలో. మేము అధికారంలోకి రాగానే అన్నీ కూడా రప్పరప్ప గుంటలు పూర్తి చేసాం. కాబట్టి అభివృద్ధిని మేము రప్పారప్ప చూపిస్తాం, కానీ ఈ హత్య చేయటంలో మాకు ఆ సంస్కారం లేదు. అదేవిధంగా నిన్న పెద్ద పేజీలు రాశాడు, చాలా ఆరోపణలు మా మీద. అవన్నీ కూడా ప్రతి పాయింట్ పాయింట్ మేము ప్రెస్ నోట్ మేము కూడా విడుదల చేసాము. అదేవిధంగా మీకు మీ అవినీతి పరిపాలన కానీ, మీ ఏదైతే మోనోపోలీ చూపించారో గత 5 సంవత్సరాల బ్రదర్స్, వాళ్ళ పరిపాలన నుంచి విముక్తి పొందాలని చెప్పి నందిగాం ప్రజలు రప్ప రప్ప ఎన్డీఏ ప్రభుత్వానికి ఓట్లేసి మమ్మల్ని భారీ మెజార్టీతో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా తప్పకుండా మేము అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెడతాము. ఈ సంవత్సరంలో మేము ఏదైతే అభివృద్ధి చేసామో అంతా కూడా మేము శ్వేతపత్రం విడుదల చేసాము. అదేవిధంగా పాంప్లెట్స్ రూపంలో కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే ఇంకా ఆయన కనీసం తానా సభల మీద అవగాహన కూడా లేదు. తానా అంటే పెట్టుబడి సదస్సు అని చెప్తున్న ఏకైక ఎమ్మెల్సీ నేను ఇప్పుడే చూడటం. తానా అంటే తెలుగు కల్చర్ని కాపాడుతున్న నార్త్ అమెరికా వాళ్ళు ఏర్పాటు చేసే సదస్సునండి. ప్రతి సంవత్సరం వాళ్ళు జరుపుకుంటారు. మీరు వెళ్ళి అక్కడ నుంచి ఏం పెట్టుబడులు తీసుకొచ్చారో అది కూడా శ్వేతపత్రం విడుదల చేయమని చెప్తున్నారంటే ఇంకా ఆయన అవగాహన రహిత్యం.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం వీరన్నపాలెం గ్రామానికి చెందిన గుజ్జు లక్ష్మణుడును విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు పిలిచి విచక్షణారహితంగా గాయపరిచి స్టేషన్ బయట వదిలేయటంతో గాయపడిన లక్ష్మణుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గ్రామస్తులు, బంధువులు లక్ష్మణ్ను కొట్టిన ఎస్ఐను సస్పెండ్ చేయాలని స్టేషన్ ముందు ఆందోళన చేశారు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం వీరన్నపాలెం గ్రామానికి చెందిన గుజ్జు మహేంద్ర అదే గ్రామానికి చెందిన ఓ మైనర్ను ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్లటంతో బాలిక తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటంతో బుట్టాయిగూడెం పోలీసులు వీరన్నపాలెం గ్రామానికి చెందిన గుజ్జు మహేంద్ర తండ్రి లక్ష్మణును స్టేషన్కు విచారణ నిమిత్తం తీసుకువచ్చి నీ కొడుకు ఎక్కడ ఉన్నాడు అని విచక్షణ రాహిత్యంగా కొట్టి లక్ష్మణును పోలీస్ స్టేషన్ బయట పోలీసులు వదిలేయటంతో గాయపడిన లక్ష్మణ్ చూసిన గ్రామస్తులు బుట్టాయిగూడెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి వైద్య సేవలు అందించామని విచారణ అని పిలిచి పోలీసులు అన్యాయంగా లక్ష్మణుడిపై విచక్షణ రాహిత్యంగా కొట్టారని గ్రామస్తులు, బంధువులు ఎస్ఐను సస్పెండ్ చేయాలని పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి ధర్నా చేస్తుండగా సంఘటన స్థలానికి వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ విచారణ చేసి మీకు తగు న్యాయం చేస్తానని చెప్పటంతో ఈ ధర్నా ఇప్పటికీ విరమించి వెళ్తున్నామని, రేపు మాకు న్యాయం జరగకపోతే స్టేషన్ బయట ఆందోళన చేస్తామని తెలిపారు.
బుట్టాయిగూడెం ఎస్ఐ సార్ ఇంక్వైరీకి అన్నీ తీసుకొచ్చారు సార్. నేను తీసుకొచ్చి బూటు కాళ్ళతోనే బూటు కాళ్ళతో తన్నాడు సార్, నడుము మీద తన్నాడు సార్, చెంప మీద చెప్పులతో చెంప మీద కొట్టాడు సార్, గోడకి తలకాయ పెట్టి పొడిచాడు సార్. దండం పెట్టాను సార్, క్షమించండి సార్, క్షమించండి, నాకు ముసలోని సార్, నేను క్షమించంటే మరీ కొట్టేశాడు సార్. అసలు నన్ను మాట్లాడలేదు సార్. నన్ను మాట్లాడిన ఒక 2 సార్లు సార్, ఒకసారి కొట్టి గదిలో పెట్టాడు సార్. అరగంట పోయి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ చిత్రహింస చేశాడు సార్, దొలిపి దొలిపి కొట్టాడు సార్.
ఇండి కూటమి జూలై 19న కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ భేటీలో పార్లమెంటరీ పార్టీ నాయకులతో ప్రతిపక్ష ఐక్యతను బలోపేతం చేయటం ద్వారా ఉమ్మడి వ్యూహాన్ని రూపొందించనున్నారు. రాబోయే వర్షాకాల సమావేశాల్లో పార్లమెంట్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడమే దీని ఉద్దేశం. జాతీయ భద్రత, ఇటీవలే ఘటనలు, ఎన్నికల కమిషన్పై లేవనెత్తిన ప్రశ్నలు సమావేశంలో ప్రధాన అంశాలుగా ఉండనున్నాయి. ఈ అంశాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాయి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం దర్శనమాల గ్రామంలో 9 రోజుల పాటు విద్యార్థులకు వంట చేయకుండా పస్తులుండటం ఏమిటని ఉపాధ్యాయులు చదువు చెబుతారా, వంట చేస్తారా? హెచ్ఎంపై అధికారులకు సమాచారం ఇవ్వగా ఎంఈఓకు జిల్లా అధికారులు దాదాపు 100 మంది విద్యార్థులకు వంట చేయకుండా ఇలా ఉండటం చాలా బాధాకరమని అన్నారు. ధర్మవరం నియోజకవర్గం బీజేపీ మంత్రి సత్యకుమార్ యాదవ్ నియోజకవర్గంలో ఇలా జరగటం చాలా బాధాకరమని అన్నారు. దీన్ని వెంటనే స్పందించి అధికారులు తగు చర్యలు తీసుకోవాలని వారన్నారు.
ఏమంటే పాఠశాల పునఃప్రారంభమైనప్పటి నుండి మధ్యాహ్న భోజన పథకం అమలు కష్టతరంగా మారింది. గత ఏజెన్సీ వారు 12/6/25న పాఠశాల పునఃప్రారంభం రోజునే రాజీనామా చేయడంతో వారు రాజీనామా చేసిన విషయాన్ని సంబంధిత మండల విద్యాశాఖ అధికారి ధర్మవరం వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఎవరూ రాకపోతే 12వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు 6 రోజులు ఉపాధ్యాయుల సహకారంతోనే ఉపాధ్యాయులు మేము వంట వండి విద్యార్థులకు వండించడం జరిగింది. ఆ తర్వాత మండల విద్యాశాఖ అధికారి గారు 19/6/25న మా పాఠశాలను సందర్శించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. నైట్ వాచ్మెన్, ఆయా ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులతో. ఇక్కడ ఎండిఎం ఏజెన్సీ వారు రాజీనామా చేసినందున ఆయా కానీ నైట్ వాచ్మెన్ కానీ ఎవరో ఒకరు తప్పనిసరిగా బాధ్యతలు, ఎండిఎం బాధ్యతలు తీసుకొని మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని చెప్పడంతో నైట్ వాచ్మెన్ అయినటువంటి బాబావలి గారు ముందుకు రావడం జరిగింది. వారి భార్య పేరుతో ఎండిఎం ఏజెన్సీ తీసుకొని ప్రారంభించడం జరిగింది. ఒక వారం రోజుల తరువాత నాకు ఇది చాలా కష్టతరంగా ఉంది సార్, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, పిల్లలు తక్కువగా ఉన్నారు, కేవలం 68 మంది మాత్రమే విద్యార్థులు ఉన్నారు కాబట్టి గిట్టుబాటు కాదు, ప్రతి నెల ఎండిఎం బిల్లులు కూడా రావు కాబట్టి నాకు ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యల వల్ల నేను చేయలేకపోతున్నాను, నేను రాజీనామా చేస్తానని మరో నూతనంగా ఏర్పడినటువంటి ఏజెన్సీ వారు కూడా మళ్ళీ ఒత్తిడి చేయడంతో నేనే వారిని ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో, అడ్వర్స్ news రాకూడదనే ఉద్దేశంతో ఉపాధ్యాయులైన మేము ప్రారంభమును ఆ రోజులు వంట చేయడంతో పాటు ఆయన రాజీనామాను కూడా సద్దుమణిగే విధంగా చెప్పి ఒక మెగా పీటీఎం వరకన్నా కనీసం చెయ్యి, ఆ రోజు మేము తీర్మానం చేసుకుంటామని చెప్పడంతో మెగా పీటీఎం వరకు కష్టతరంగానే చేశాడు. మెగా పీటీఎంలో మేము తల్లిదండ్రుల సమావేశంలో ఎజెండాలో ఈ అంశాన్ని చర్చించి చేర్చడం జరిగింది, చర్చించాము. మరి పేరెంట్స్ అందరూ కూడా మెగా పీటీఎంలో ఏం తీర్మానం చేశారంటే ఆయా పోస్టు, సిసిహెచ్ పోస్టు, తర్వాత నైట్ వాచ్మెన్ పోస్టు ముగ్గురు ఒకరికి ఇవ్వడం వల్ల 18,000 వరకు దాదాపుగా ఒక కుటుంబానికి వీలవుతుంది, వచ్చి వంట చేసుకోవచ్చు, పిల్లలు తక్కువ ఉన్నా కూడా ఇబ్బంది లేదని అంటే ఆ తీర్మానంతో కూడా ఎవరూ ముందుకు రాకపోవడంతో తిరిగి మరలా పునరావృతమైంది సమస్య. ఎవరూ రాకపోవడంతో మరి ఇదే విషయాన్ని మండల విద్యాశాఖ అధికారి గారి దృష్టికి కూడా తీసుకుపోయాను. నిన్ననే చెప్పాను సార్ కూడాను. ఇట్లా ప్రతిరోజు మేము వంట చేయడం వల్ల ఉపాధ్యాయుల బోధనకు ఆటంకం కలుగుతుంది. మేము బోధించడానికి వీలు కాకోకుండా వంటలు చేసి పెట్టడానికి ఇబ్బంది అవుతూ ఉన్నది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, తదుపరి చర్యలు గైకొనాలని ఎంఈఓ గారిని కోరడమైనది. ఈరోజు ఉదయమే జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ సత్యసాయి జిల్లా వారికి కూడా జరిగిన విషయాలన్నింటినీ, ఈ ఎండిఎం అంశాలన్నింటినీ వాళ్ళకి తెలియపరిచి ఈ పరిస్థితి మారేంత వరకు, కొత్త ఏజెన్సీ ఏర్పాటు అయ్యేంత వరకు పిల్లలకు తమ ఇండ్ల నుంచి క్యారీర్ తెచ్చుకునే విధంగా అనుమతించవలసిందిగా వారిని కోరడమైనది. విధి లేని పరిస్థితుల్లో పిల్లలు ఈ రోజు నుండే, కేవలం ఈ రోజు నుండే 16వ తారీఖు నుండే పిల్లలు క్యారీర్ తెచ్చుకొని భోజనాలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఇదే విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయాను కాబట్టి ఉన్నతాధికారులు దీన్ని
హైదరాబాద్లో పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇన్ చీఫ్ కనకరత్నం ఏసీబీకి చిక్కారు. డీఈని బదిలీ చేసేందుకు కనకరత్నం 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. సరిగ్గా ఆ లంచం డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు ఆయన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ క్రమంలోనే ఎర్రమంజిల్లోని పంచాయతీరాజ్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. కొన్ని రోజుల క్రితమే ఆయన పదవి విరమణ చేయగా ప్రభుత్వం ఆయన పదవి కాలాన్ని ఏడాది పాటు పొడిగించింది. గురువు చంద్రబాబుపై విశ్వాసం చూపేందుకు తెలంగాణను సీఎం రేవంత్ విధ్వంసం చేస్తున్నాడని కేటీఆర్ ఆరోపించారు. గురుదక్షిణగా గోదావరి జలాలను అప్పజెప్పటం కోసమా నువ్వు గద్దెనెక్కింది అని ప్రశ్నించారు. జై తెలంగాణ అనటానికి ఉన్న సిగ్గు 4 కోట్ల తెలంగాణ ప్రజల హక్కులను చంద్రబాబుకు ధారపోయటానికి మాత్రం లేదా అంటూ విమర్శించారు.
నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జూలై 19న ఇండి కూటమి కీలక భేటీ. జై తెలంగాణ అనటానికి ఉన్న సిగ్గు అలా చేయటానికి లేదా? ఏసీబీకి చిక్కిన పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇన్ చీఫ్. నందిగామ పట్టణంలో 13 వార్డులు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. 9 రోజుల పాటు ఉపాధ్యాయులు స్వయంగా వంట చేసి విద్యార్థులకు కడుపు నింపారు.